Hello my dear friends, welcome to Smiley Kitty Party Games. Tension ఎందుకు దండగా, smiley channel ఉండగా. 1 minute kitty party గేమ్స్లో భాగంగా ఈరోజు నేను మీకు ఒక గేమ్ గురించి తెలియజేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా ఈ గేమ్కు కావాల్సిన వచ్చేసి ఒక బౌల్లోకి ఈ దోస గింజలను తీసుకోవాలండి. పెద్ద సైజ్ కుకుంబర్ యొక్క సీడ్స్ అండి ఇవి. ఈ దోస గింజలను కడిగిన తర్వాత ఎండలో ఎండబెట్టిన తర్వాత ఉన్న సీడ్స్ అండి ఇవి వచ్చేసి. తర్వాత ఒక బౌల్ తీసుకోవాలండి, ఖాళీ ఎంటీ బౌల్. నెక్స్ట్ వచ్చేసి 1 రూపీ కాయిన్స్ లేదంటే 2 రూపీ కాయిన్స్ ఏవైనా కానీ 2 కాయిన్స్ తీసుకోవాలి. మనం కిట్టి పార్టీలో గేమ్ ఆడుతుంటాం కదండి. 1 మినిట్ స్టార్ట్ అనగానే ఒక్కో మెంబరు ఇలా 2 కాయిన్స్ సహాయంతో కేవలం ఒక్కొక్క దోస గింజను మాత్రమే తీసుకుంటూ బౌల్లోకి వేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. 1 మినిట్ అనగానే ఈ విధంగా 2 కాయిన్స్ సహాయంతో ఒక్కొక్క సీడ్ను మాత్రమే, ఒక్కొక్కటి కేవలం ఒక్కొక్క సీడ్ను మాత్రమే తీసుకొని బౌల్లోకి వేసుకోవాలండి. బై మిస్టేక్ 2 సీడ్స్ పడితే దాన్ని కౌంట్లోకి తీసుకోవద్దండి. ఈ విధంగా 1 మినిట్లో ఎవరైతే ఎక్కువ సీడ్స్ను తీస్తారో వారే ఈ గేమ్ విన్నర్ అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఫన్నీ ఫన్నీ గేమ్ అండి. మనం కాయిన్స్తో ఈ దోస గింజలు తీయాలనుకుంటాం కదండి, అవి అనేది కాయిన్స్ నుంచి జారిపోతాయండి. చూసారు, ఇలా 1 మినిట్లో ఎవరైతే ఎక్కువగా సీడ్స్ తీస్తారో వారే ఈ గేమ్ విన్నర్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో రకాల కిట్టి పార్టీ గేమ్స్ యొక్క వీడియోస్ నేను నా ఛానల్లో అప్లోడ్ చేశాను. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తుంటాయి. Thank you for watching this video. Please subscribe to my smiley channel.